Hello friends, welcome back to my channel daily vlogs. నేనైతే ఈరోజు సొరకాయ గారెలు అయితే చేశాను. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఎప్పుడైతే సొరకాయ కూర, సొరకాయ పచ్చడి ఈ విధంగా చేసుకుంటాము. పచ్చడి, కూర ఇవన్నీ కాకుండా ఈరోజు కొంచెం వెరైటీగా సొరకాయ గారెలు అయితే చేశాను. సొరకాయ గారెలు అంటారు కొందరు, సొరకాయ అప్పాలని కూడా అంటారు. మీలో సొరకాయ గారెలు ఎంతమందికి ఇష్టమో ఒక కామెంట్ అయితే చేయండి. ఈ సొరకాయ గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇవి మార్నింగ్ టిఫిన్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, పిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే సొరకాయ గారెలు. ఇప్పుడు ఇవైతే మనం ఎలా రెడీ చేసుకుందామో చూద్దాము. ముందుగా అయితే సొరకాయనైతే ఈ విధంగా తురిమేసి పెట్టేసుకున్నాను. తొక్క అయితే తీయలేదండి, ఆ విధంగానే మొత్తం అయితే తురుముకున్నాను. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా మొత్తం అయితే తురిమేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది పక్కకైతే పెట్టేసుకొని ముందుగా అయితే పచ్చిమిరపకాయలు అయితే మిక్సీ పట్టుకుందాము. పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ అయితే మిక్సీలో వేసుకున్నాను. కరివేపాకు అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. అలాగే వేస్తే తీసేస్తారు కదా, అందుకని మిక్సీ పట్టేసుకుంటున్నాను. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే పక్కకు తీసేసుకొని ఇప్పుడు ఆనియన్స్ అయితే సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ అయితే అందులోకి వేసాము. పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇంతకుముందు మనం రుబ్బుకుంది వేసేసాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం నువ్వులు అయితే తీసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ మోతాదులో నువ్వులు అయితే తీసుకుంటున్నాను. ఎక్కువ నువ్వులు వేయడం ద్వారా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా అయితే జీలకర్ర అయితే వేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే జీలకర్ర అయితే వేసుకొని తగినంతగా సాల్ట్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేయట్లేదు. మనకి సొరకాయలో ఆనియన్స్లో వాటర్ అనేవి ఉంటుంది. ఇవి మొత్తం అయితే కలిసే విధంగా కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బియ్యం పిండి అయితే తీసుకుందాము. మొత్తం ఈ విధంగా కలిపామనుకోండి, వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఒక చుక్క కూడా మనం బయట నుంచి అయితే వాటర్ వేయట్లేదు, అందులోనే వాటర్ ఉంటాయి. ఈ బియ్యం పిండి అయితే తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనకు గారెలు వచ్చే విధంగా అయితే కలుపుకోవాలి. కొంచెం వేసుకొని పక్కకు పెట్టేసుకొని మళ్ళీ మొత్తం ఆ పిండి అంతా కలిసే విధంగా మొత్తం అయితే కలిపేసుకోవాలి.
చూడండి, మొత్తం అయితే మనకిప్పుడు గారెలకు రెడీ అయిపోయిందండి. ఇవి కన్సిస్టెన్సీలో వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ అయితే పెట్టేసుకొని ఈ విధంగా అయితే కవర్ అయితే తీసుకున్నాను. కవర్ అయితే తీసుకొని చేతిలో పెట్టుకొని దానిపై గారెలు అయితే ఒత్తుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్ అయితే పెట్టేసి వత్తామనుకోండి, చేతికి అంటకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మధ్యలో ఘాటు అయితే పెట్టాను. ఆయిల్ అయితే చాలా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే వేసాను. మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలని, మరి హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కాల్చుకోవాలి. అన్ని గారెలు ఈ విధంగానే అయితే సన్నగా ఒత్తుకొని వేసామనుకోండి తొందరగా కాలిపోతాయి. చూడండి, ఈ విధంగా అయితే కాల్చుకోవాలి ఒక్కొక్కటిగా. ఇప్పుడు ఇవి చూడండి, ఈ విధంగా అన్నీ అయితే కాల్చుకుందాం. లోపల అయితే సాఫ్ట్గా ఉంటుంది, బయట క్రంచీగా ఉంటుంది. టేస్టీ టేస్టీ సొరకాయ గారెలు అయితే రెడీ.